ఎలవెల్లా కాపాడాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ. కాశోజు సుమలత గారు, మదనాచారి గారు, సౌజన్య గారు, కాశోజు అహబ్రహ్మర్షి గోత్రం.
స్వామివారి దర్శనానికి వచ్చి స్వామిని దర్శించుకొని భక్తులు కొంత విశ్రాంతి తీసుకుంటున్న క్రమాన్ని అయితే చూడొచ్చు.
జయ నారసింహ. స్వామివారి భక్తులు
స్వామివారి యొక్క వెనక భాగంలో
పాలమాకుల అక్షిత్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని మానస గారు, వారి కూతురు శివాని గారు, ప్రభాల గోత్రం, కరీంనగర్ జిల్లా చామన్పల్లి వాస్తవ్యులు.
పదహారు వస్తారు పదివేలు
వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణానికి ఐదు వందల పదహారులు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని నారసింహస్వామి ఎలవేళలా కాపాడాలని.
అని వారు కోసిన నాకు ఫోన్ చేయండి. వీటి కమిషన్ దీంట్లో నేను ఆగేవాళ్ళు చేను తెస్తారు. నరసింహ ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముచ్చురు ముచ్చుర్నమామ్యహం. ఈరోజు మరి భాద్రపద మాసంలో రెండో శుక్రవారము లక్ష్మీ గణపతి అనగా లక్ష్మీదేవి అంటే అమ్మవారు, నారసింహస్వామి భార్య గాని వెంకటేశ్వర స్వామి భార్య గాని మహాలక్ష్మి మరి గణపతి అందరినీ సహజంగా గణపతి గణపతి అంటారు. లక్ష్మీ గణపతి అంటే డబ్బుతో కూడినటువంటి లక్ష్మీ గణపతి. అలాంటి వినాయక నవరాత్రుల సందర్భంగా ఈరోజు బాలా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో దేదీప్యమానంగా ఉదయం పూట అభిషేకార్చనలు, సహస్రనామ అష్టోత్తరాలు జరిగినవి. అట్లాగే స్వామివారి అభిషేకాలతో పాటు మరి వినాయకుడికి విశేషంగా పూజా కార్యక్రమాలు నవరాత్రులు జరుగుతూ ఉన్నవి. జై నరసింహ, జై జై నరసింహ.
వచ్చిన భక్తులకు నైవేద్యంగా పెట్టేందుకు పులిహార కలుపుతున్నటువంటి క్రమాన్ని అయితే చూడొచ్చు ఇక్కడ.
ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో ఈరోజు శుక్రవారము వేలాది మంది భక్తులతో స్వామి సన్నిధి చేరుకుంటూ ఉన్నారు.
ఎప్పుడా ఎప్పుడా చేత కాదు ఇటే రైట్రా. ఎప్పుడా ఎప్పుడా గుడికాడికి రావాలని
ఈరోజు శుక్రవారము పదమూడవ తారీఖు. స్వామి సన్నిధానం అంతా కూడా చాలా చక్కగా పూలతో అలంకరించబడి ఉంది. స్వామివారు ప్రతి శుక్రవారం కూడా చాలా చక్కని పూలతోటి స్వామివారు అలంకరించబడి ఉంటారు. చూడొచ్చు భక్తులు, వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకోవచ్చు, స్వామి యొక్క పుణ్య ఫలాలను పొందవచ్చు. ఎర్రవరం కోర్కెలు తీర్చే కొంగు బంగారమే బాల ఉగ్ర నరసింహస్వామి వేంచేసి ఉన్నారు.
యజమాన యజమానస్య గోత్రోద్భవస్య సూర్యనారాయణ నామధేయస్య కృష్ణకుమార నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం
బయట నాగేంద్ర దగ్గర.
శ్రీనివాసరెడ్డి నామధేయస్య అప్పిరెడ్డి నామధేయస్య పార్వతీ నామధేయస్య సీతారామరెడ్డి నామధేయస్య శైలజా నామధేయస్య వర్షిత నామ.
సీతారామరెడ్డి. శైలజ. మనకి.